శ్రీవారిమెట్టు చిరు వ్యాపారస్తులు యూనియన్ సిఐటియు అనుబంధ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మి మాట్లాడుతూ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని, గొప్ప సంఘ సంస్కర్త, రచయిత, కవయిత్రి అయిన సావిత్రిబాయి పూలే జీవితం అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. 9 సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్న భర్త ప్రోత్సాహంతో చదువుకుని ఉపాధ్యాయునిగా మారి అణగారిన వర్గాల మహిళలకు చదువు చెప్పడం జరిగిందని, అంతేకాక ఆనాటి సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపడంలో కృషి చేశారని అన్నారు. ఆమె ఆశయ సాధనలోనే చివరికి అసువులు బాశారని, అలాంటి ఆమె జీవితాన్ని ప్రజలకు, విద్యార్థులకు తెలియజేసే ఆమె జయంతిని ఉత్సాహంగా నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు జయంతి, నాయకులు యుగంధర్, చిట్టిబాబు, మధుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సిఐటియు శ్రీవారిమెట్లు యూనియన్ ఆధ్వర్యంలో టీటీడీ పరిపాలన భవనం ఎదురుగా చేస్తున్న నిరాహార దీక్షలో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఈరోజు సావిత్రిబాయి పూలే ఫలితంగా ఈరోజు మహిళలకు అందరికీ అక్షరాస్యత సాధించడంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఆ రోజు వాళ్ళ బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, అదేవిధంగా వైశ్యనిజానికి వ్యతిరేకంగా, క్షత్రియులు, రాజులు ఇట్లాంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఆమె ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపింది. మహిళలందరికీ సమానమైనటువంటి చోటు ఉండాలి, పురుషులకు స్త్రీలకు సమానమైనటువంటి విద్యా అవకాశాలు ఉండాలని చెప్పిన అనేది ఆ రోజు ఒక పెద్ద ఉద్యమానికి నాంది పలికింది. అదేవిధంగా బాల్య వివాహంతో పాటు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, కులాంతర మతాంతర వివాహాలకు వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపింది. నేడు ఆమె స్ఫూర్తితో దేశవ్యాప్తంగా కూడా మహిళలు అందరూ కూడా ఈరోజు చదువుకుంటున్నారు. చదువుల్లోనూ అన్ని రంగాల్లోనూ మహిళలు ముందంజ వస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం.
సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా మాత్రమే కాకుండా ఆమె గొప్ప సంఘ సంస్కర్త, అదేవిధంగా రచయిత, అదేవిధంగా కవితలు రాసినటువంటి కవయిత్రి కూడా. ఇలాంటి ఒక ఆమె సంఘ సమాజంలో ఉన్నటువంటి దురాచారాలన్నీ పోవాలని చెప్పి, మూఢనమ్మకాలు పోవాలని చెప్పేసి, అందరూ విద్యావంతులు కావాలని చెప్పేసి ఆశించినటువంటి సావిత్రిబాయి పూలే జీవితం ఆదర్శ. ఈ జీవితం గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఐద్వా అట్లనే సిఐటియు ఆధ్వర్యంలో ఆమె జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.
భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు 200 సంవత్సరాల ముందే మన సావిత్రిబాయి పూలే గారు మహిళల పట్ల ముందు చూపుతో వాళ్ళ చదువుల కోసము వాళ్ళను ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఆమె చాలా త్యాగాలు చేసింది. ఆమె త్యాగాల ఫలితమే ఈరోజు అంటే ఉన్నత శిఖరాలు అధిరోహించినటువంటి మహిళలందరూ కూడా ఆ విత్తనం నుంచి మొలకెత్తిన వాళ్ళమే మనం అందరం కూడా. కాబట్టి ఆమెకి ఈరోజు జయంతి సందర్భంగా జోహార్లు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆమె మంచి కవయిత్రి, మంచి మంచి పుస్తకాలు సమాజానికి ఉపయోగపడేటివన్నిటి కూడా ఆమె రాయడం జరిగింది.